ఒకవేళ వీకెండ్లో మీరు ఇంటి నుంచి నాలుగు లేదా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న క్లబ్కి, పార్టీకి వెళ్ళారనుకోండి, లేదా ఫ్రెండ్స్ ఇంటికి లేదా బంధువుల ఇంటికి వెళ్ళారనుకోండి, మరుసటి రోజు ఉదయం నిద్ర లేచేసరికి మీరు ఇక మీదట మీ ఇంటికి వెళ్ళలేరని తెలిస్తే అది ఎంత షాకింగ్గా ఉంటుందో ఊహించండి. రాత్రికి రాత్రే మీ ఇంటికి వెళ్ళే మధ్య రోడ్డులో నూట యాభై ఐదు కిలోమీటర్ల పొడవైన ఒక భారీ గోడ కట్టారు. ఆ గోడ చుట్టూ గార్డ్స్ ని పెట్టారు. ఆ గోడ దాటడానికి ప్రయత్నిస్తే హెచ్చరిక లేకుండా కాల్చేస్తారనే ఆదేశాలున్నాయి. ఇది సినిమాలాగా ఉంది కదా, కానీ ఇది నిజం. ఇదే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జర్మనీలోని బర్లిన్ నగరంలో జరిగిన సంఘటన. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత జర్మనీ రెండు భాగాలుగా విడిపోయింది. West Germany America, Britain, France కంట్రోల్లోకి వెళ్ళింది. ఈస్ట్ జర్మనీ సోవియట్ యూనియన్ కంట్రోల్లోకి వెళ్ళింది. వెస్ట్ జర్మనీలో క్యాపిటలిజం వచ్చింది, ఈస్ట్ జర్మనీలో కమ్యూనిజం వచ్చింది. కమ్యూనిజంలో ఎంత పని చేసినా అందరికీ ఒకే జీతం. అందుకే కష్టపడే వాళ్ళలో మోటివేషన్ తగ్గింది. క్యాపిటలిజంలో ఎంత కష్టపడితే అంత సంపాదించొచ్చు. అందుకే వెస్ట్ జర్మనీలో ఉద్యోగాలు, జీతాలు, జీవితం చాలా బాగున్నాయి. దీంతో ఈస్ట్ జర్మనీలో నుంచి లక్షల మంది వెస్ట్ జర్మనీకి వైపు పారిపోవడం మొదలైంది. పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటికి ఈస్ట్ జర్మనీలో నుంచి ఇరవై ఐదు లక్షల మంది బయటకు వెళ్ళిపోయారు. ఇది వారి జనాభాలో దాదాపు ఇరవై శాతం. దీంతో ఈస్ట్ జర్మనీ ఆర్థికంగా కూలిపోవడం మొదలైంది. అందుకే ప్రభుత్వం ఒక భయంకరమైన నిర్ణయం తీసుకుంది. అదే berlin wall నిర్మాణం. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పన్నెండున అర్ధరాత్రి నగరమంతా సైన్యం, పోలీసులను మోహరించారు. రోడ్లు మూసేశారు, వీధి లైట్లు ఆపేశారు. ఉదయం అయ్యేసరికి నగర మధ్యలో ఒక భారీ గోడ నిలబడి ఉంది. ఒకవైపు తల్లిదండ్రులు, ఇంకోవైపు పిల్లలు, ఒకవైపు భార్య, ఇంకోవైపు భర్త. శనివారం రాత్రి బయటికి వెళ్ళిన వాళ్ళు ఆదివారం ఉదయానికి ఇంటికి రాలేకపోయారు. ఆ గోడ దాటడం అంటే నేరం. ఆ గోడ దాటడం అంటే ప్రాణాలతో ఆడుకోవడమే.